సోదరులారా, ఈరోజు అచ్చంపేట మండలం చేదురుబావి తండాకు చెందిన రామావత్ రేణుశ్రీ అనే అమ్మాయి ఈ హైదరాబాద్లో మరి గ్రీన్ హిల్స్ కాలనీలోని చైతన్య కాలేజీ మహిళా కాలేజీలో చదువుతూ ఉన్నది. ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతూ ఉన్నది. మరి అమ్మాయికి ఈరోజు ఈ కాలేజీలో మరి గిరిజనుల పట్ల, మరి గిరిజనుల అమ్మాయిల పట్ల చైతన్య కాలేజీ ఉన్నటువంటి ఈ కాలేజీ మరి నిర్లక్ష్యం వహిస్తూ ఉన్నది. ఈరోజు ఓమ్ని హాస్పిటల్లో మరి రేణుశ్రీ చావు బతుకుల్లో ఉంది. రేణుశ్రీ అనే అమ్మాయికి ఏదైనా జరిగితే గిరిజన సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున పోరాటం చేస్తాం. ఈ గిరిజన చైతన్య కాలేజీకి సంబంధించిన ఏదైతే ఉందో వారి గుర్తింపు రద్దు చేయాలి. మా అమ్మాయిల పట్ల నిర్లక్ష్యంగా వహిస్తున్నటువంటి చైతన్య కాలేజీలని యాజమాన్యాన్ని కూడా అరెస్ట్ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా గిరిజన సంఘాల ఆధ్వర్యంలో ఇప్పుడు పెద్ద ఎత్తున ప్రోగ్రాం నిన్నటి నుంచి చేస్తూ ఉన్నాం. ఎటువంటి స్పందన లేదు. మెరుగైన వైద్యానికి మరి అమ్మాయికి ఓమ్ని హాస్పిటల్ నుంచి మెరుగైన వైద్యం అందించడానికి మరి వేరే హాస్పిటల్కి మెరుగైన వైద్యానికి మరి పంపాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా బాధిత కుటుంబానికి మరి వారికి సంబంధించినటువంటి ఖర్చులు మంచి చెడు అన్నీ కూడా ప్రభుత్వమే భరించి మరి వారికి న్యాయం చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. కాబట్టి సోదరులారా, ఈ చైతన్య కాలేజీలు అన్నీ కూడా ఫీజులు వేలు లక్షల రూపాయలు వసూలు చేస్తూ మరి మారుమూల గ్రామ